రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముప్పయో తేదీ డిసెంబర్ నెల. ఈరోజు మనం సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం దొండపాడు గ్రామంలో బరిగల నరసింహారావు గారి పొలంలో మ్యాక్సీడ్స్కి చెందిన రక్ష అనే హైబ్రిడ్ మిరపను క్షేత్ర ప్రదర్శన నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు ఈ క్షేత్ర ప్రదర్శనకు దొండపాడు గ్రామము చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఐదారు గ్రామాల నుంచి రైతు సోదరులు ఈ క్షేత్రాన్ని రక్ష అనే మిరపను పరిశీలించేదానికి ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. ఈ రక్ష అనే రకాన్ని సాగు చేసినటువంటి బరిగల నరసింహారావు గారు వారి దంపతులు ఇక్కడే ఉన్నారు. ఈ రకం ఎలా ఉంది, దీన్ని ఎలా సాగు చేశారు, దీంట్లో ఉన్న మెలకువలు, ఇది రైతులందరికీ అందుబాటులో ఉండే రకం, మంచి రకం అనే దాని మాదిరి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. నరసింహారావు గారు వాళ్ళు ఇది ఎలా సాగు చేశారు, ఈ రకం అనే దాని గురించి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందామండి. నమస్తే అండి నరసింహారావు గారు. అమ్మ, ఈ రకం రక్ష అనే రకం సాగు చేశారు కదా, ఇది మీరు ఎలా సాగు చేశారు, ఎలా ఉంది, ఈ రకం రైతులందరికీ ఉపయోగకరమైందా, దీంట్లో ఉన్న లోటుపాట్లు అన్నీ కూడా మీ మాటల్లో చెప్పండి అమ్మా.
Okay sir. రైతు ప్రదర్శన క్షేత్రానికి వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అందరికీ. మేము కొత్తగా వేసామండి ఈ రక్ష అనేది, అసలు మాకు తెలియదు ఈ రక్ష ఉందని. రామన్నయ్య దగ్గర తీసుకొచ్చాము, ఒక ఎకరానికి తీసుకొచ్చాము. ఇప్పటి వరకు అయితే హైట్ బాగుంది, మంచిగా ఉందండి. కాపు కూడా గనుపు కూడా దగ్గర దగ్గరగా ఉంది.
ముప్పై అంగళాలు వచ్చి ఇరవై ముప్పై పెట్టాను,
అంటే నాకు ఎంత వచ్చో తెలియదు, వీళ్ళే మొత్తం వీళ్ళేనండి.
ఇరవై ముప్పై పెట్టాను.
ఇంకా హైట్ అయితే బాగుంది, ఇంతవరకు అయితే ఇప్పుడు నల్లు వచ్చింది, మంచిగా ఉందండి. కాపు అయితే హైట్ బాగుంది, ఇంతవరకు అయితే మంచిగా ఉంది.
అయితే ఇది అచ్చు వచ్చేసి ముప్పై ఇరవై అంగళాలు అచ్చు పెట్టుకున్నాను అండి. అది మరీ జపాన్ దగ్గరకు అయితే అని చెప్పేసి అది అచ్చు మార్చుకున్నాం. దానివల్ల కొంచెం చెట్టు కట్టింది, హైట్ పెరిగింది, దానిలో కాపు దగ్గరకు ఉంది, పైపెచ్చు కొంచెం రోగం కూడా తట్టుకుంది.
తాళయ్య గుణం ఉందంట అయింది. వాళ్ళు లేప పట్టుగానే లేదు, మనం కాదని చెబితే పోయింది.
మెయిన్ అది కారణం. ముందు మాకు రోగం తట్టుకునే రకం కావాలి కాబట్టి కొంచెం రోగం తట్టుకుంది. తెల్లగా.
పనికి ఉపయోగపోతే ఆయనకన్నా ఉపయోగం, దానికి ఉపయోగం లేదు.
వదిలి గట్టి స్పీచ్ గట్టిగా వదులుతారు అంటనే. అట్లా కాదుగా, ఆ వీడియో తీసేటప్పుడు మనం మాట్లాడదాం.
అండి. ఈ దొండపాడు గ్రామంలో
ఫస్ట్ నుంచి.
నా పేరు గుజ్జుల వెంకటేశ్వరరెడ్డి. దొండపాడు గ్రామంలో ఫీల్డ్ పెడితే చూడటానికి వచ్చిన మ్యాక్స్ కంపెనీ వాళ్ళు వజినేపల్లి.
మీదే ఊరండి?
దీనికి ఏంటంటే బొబ్బర్ లేదండి, అది ఒక ప్లస్ అండి దీనికి. అది మట్టి తగలట్లా. నేను ఆరుమూరు వేస్తుంటాను రెండు మూడు సంవత్సరాల నుంచి. దానికి బొబ్బర వస్తుంది కానీ దీనికి బొబ్బర రాలేదండి. మంచిగానే ఉంది, కాయ కూడా బాగానే ఉంది, తాలు శాతం కూడా తక్కువగా ఉంది.
నాగార్జున రెడ్డి, మాది వజినేపల్లి గ్రామం. నేను దొండపాడులో రక్ష మ్యాక్స్ కంపెనీ వాళ్ళది ఫీల్డ్ ఉంటే చూడటానికి వచ్చా. నేను కూడా ఈ రకం సాగు చేశాను. ఇది దీంట్లో నచ్చింది ఏంటంటే కాపు చిక్కగా ఉంటుంది, తర్వాత యూనిఫామ్ సైజ్ ఉంటుంది కాయ. కాయలో నేను పోయిన సంవత్సరం కూడా గమనించాను, మినిమం తొంభై నుంచి వన్ ట్వంటీ విత్తనాల వరకు అయితే నేను ఒక పది ఇరవై కాయలు చూడటం జరిగింది సమ్మర్లో. నాకు నచ్చి నేను కూడా ఒక ఎకరన్నర వేసా. ఇప్పుడు నా ఎకరన్నరలో ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు ఇప్పుడు కోస్తున్నా. మినిమం ఇరవై క్వింటాలు అయితే కన్ఫామ్గా అవుతాయి అని నా నమ్మకం. ఇప్పుడు ప్రజెంట్గా నాకున్న పరిస్థితి అయితే నాకు బాగా నచ్చింది. ఇక కాపు కూడా బాగుంది, బొబ్బరి కూడా శాతం తక్కువ ఉందండి.
రైతులందరికీ కూడా ఇది వేసుకోదగ్గ విత్తనం అని నా సూచన.
దొండపాడు గ్రామం, రాయచెట్టు బజారు. మా ఫీల్డ్కి వచ్చినాం, ఫీల్డ్ బాగుంది.
మీ పేరండి?
రా రామలింగారెడ్డి, దొండపాడు.
ఏ ఊరు మీది? ఓకే.
ఈ ఈ ఈరోజు మ్యాక్స్ అగ్రి జెనెటిక్స్ వారి రక్ష అనే విత్తనాన్ని రైతు ప్రదర్శన క్షేత్రం పెట్టుకోవడానికి అవకాశం కల్పించినటువంటి బరిగెల నరసింహారావు గారికి, వారి కుటుంబ సభ్యులు, వారి పిల్లలు, వారికి మాకు మా కృతజ్ఞతలు సార్.
నరసింహారావు గారికి వారి కుటుంబ సభ్యులు
ఈ సందర్భంగా మా చిరు కానుక
సన్మానం. ఓకే, మా గిఫ్ట్ ఏదమ్మా?
ఏదండి అది గిఫ్ట్ కూడా
ఇదిగో
అంటే తీసుకున్నాం, పట్టుకున్నామ్మా తల్లి.
చాలా thanks అండి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఓకే సార్, నరసింహారావు గారు బాగా చేశారు. అమ్మ మీకు కూడా అమ్మా
సరే.
ఆయన పెద్ద ఆయన నాన్నగారు
పాస్ కొట్టు. మీరు చాలా బాగా కష్టపడి పనిచేశారు. పది మందికి ఈరోజు అందరికీ మేము చూపించుకోగలిగాం ఇక్కడ. ఓకేనా? చాలా thanks అండి మీకు, మీ మీ అబ్బాయికి, అందరికి కూడా కృషికి చాలా ముందు.
దాని వెనక ఉన్న మీ కృషికి చాలా సంతోషం అండి.
అదే వాళ్ళు ఎప్పుడు పెట్టుకుంటే అప్పుడు నేనేం
అదే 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 అదే
అవును అవును, చాలా సహకరించారు.
మంచి మీ ఇష్టం మరి.
పండియటం ఒక ఎత్తు, సహకరించడం ఒక ఎత్తు అండి.
ఎక్కువ శాతం రాం
పంపిద్దాం. ఒక చిన్న మాట అండి, ఈ రక్ష అనే రకం మ్యాక్స్ కంపెనీ రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ అయిందండి. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పుడు వరకు కూడా ఉన్న పరిస్థితుల్లో అన్ని రకాల కూరగాయల విత్తనాలు, నాటు విత్తనం కానించి హైబ్రిడ్కి సంబంధించిన అన్ని రకాల కూరగాయల విత్తనాలతో పాటుగా కాలానుగుణంగా మారుతున్న అన్ని రకాల హైబ్రిడ్ మిరప విత్తనాలు కూడా ఈ కంపెనీ సప్లై చేస్తుంది. గతంలో చూసుకున్నట్లయితే గత ఆరేడు సంవత్సరాల క్రితం మన ఊర్లో గాయత్రి అనే హైబ్రిడ్ మిరపను మన ఊర్లో దొండపాల్లో బాగా వాడేవాళ్ళు. తర్వాత ఏంటంటే మా దగ్గర లక్ష్మి, గాయత్రి బాగా వాడారు. తర్వాత కాలానుగుణంగా వైరస్ టాలరెంట్ వెరైటీలు రకరకాల విత్తనాలు వచ్చిన తర్వాత దానికి మేము సురభి అనే రకం బ్యాడ్గిలో ఒక రకం ఇచ్చున్నాము. తర్వాత ఈ రక్ష అని ఇంకా రెండు మూడు రకాలు ఈ సంవత్సరం కంపెనీ ట్రయల్స్ ఇచ్చింది. లావుల్లో కూడా అన్ని ఏరియాల్లో వేయించున్నాము. ఈ సంవత్సరం కూడా ఈ రక్ష అనే రకాన్ని ఏంటంటే రైతుల్ని అన్ని ఏరియాలుగా, ఒక జగ్గయ్యపేట ఉందంటే జగ్గయ్యపేటకు సంబంధించి చుట్టుపక్కల గ్రామాల్లో అన్ని ఊర్ల నుంచి ఇద్దరిద్దరిని మదనపల్లికి తీసుకెళ్ళాం. మదనపల్లి ఆర్ఎండీలో ఈ రక్ష అనే రకాన్ని వేసి చూపించి ఈ సంవత్సరం ఆల్మోస్ట్ ఆల్ ఒక మూడు వందల నుంచి మూడు వందల యాభై కేజీలు అమ్మామన్నమాట ఏపీ మార్కెట్లో. ఇది ఇచ్చిన అన్ని చోట్ల కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం రైతు మెయింటెనెన్స్ను బట్టి అన్ని చోట్ల కూడా ముప్పై క్వింటాలకు తగ్గకుండా దిగుబడి వచ్చే విధంగా ఈ రకం ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఈ మ్యాక్స్ కంపెనీకి సంబంధించి ఇంకా కొన్ని కొత్త రకాలు కూడా వస్తున్నాయి. రైతు సోదరులు అందరూ కూడా గమనించి అందరూ మీరు వేసే సాగు చేసే దాంట్లో కూడా కొద్దిగా తలా ఒక ఎకరం కానీ అరెకరం కానీ సాగు చేసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు వేశారు కదా, ఇప్పుడు మీ మీరు వేసిన దాంట్లో ఏమైనా మీకు మీ అనుభవం ప్రకారం ఏమైనా ఉన్నాయా? అది అన్న ఒకటన్నా. ఇంకోటి కూడా ఏంటంటే మీ మీరు వచ్చే సంవత్సరం రెండు వేల రేపు తర్వాత జూన్ జూలైలో వేసే ఇత్తనాలు ఆల్రెడీ సీడ్ తయారై మా కంపెనీకి వచ్చింది. ఆల్రెడీ సీడ్ క్రాసింగ్ సెంటర్ నుంచి ప్రొడక్షన్ సెంటర్ నుంచి సీడ్ వచ్చింది.